ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక మీదట ఇంకో లెక్క. ఎందుకంటే మా అబ్బాయి హాస్టల్ నుంచి వస్తున్నాడు. హాలిడేస్ అండి, సంక్రాంతి హాలిడేస్కి తీసుకెళ్ళమని ఫోన్ వచ్చింది. అందుకనే నేను ఈరోజు తిరుపతి వెళ్తాను. బండి మొలకల చెరువు పెట్రోల్ బంక్లో పెట్టేసి అలా నడుచుకుంటూ దీక్షిత్ రెడ్డి హోటల్కి వెళ్ళిపోయాను. అక్కడ వెళ్తే పుట్టపర్తి బస్ రెడీ ఉండే, అందుకు టిఫిన్ తినలేదు, పార్సిల్ కట్టించేసుకున్నా, టైం లేదు. ఇంకా మన ఆయుధం ఉంది కదా ఆధార్ కార్డు, అది ఇచ్చి టికెట్ తీసుకొని బ్యాక్ సీట్ దొరికింది. అక్కడికి వెళ్ళి ఆ కుదుపుల్లోనే తిండి తినేసి కొద్దిసేపు స్లీప్ వేసేసాను. ఆ లోపు బాక్రాపేట వచ్చేసింది. ఈ ఘాట్ రోడ్లో ఎవరికో పాపం బాగా యాక్సిడెంట్ అయింది, బండి అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇంకా తిరుపతిలో దిగి ఆటో చేసుకొని ఇంకా హాస్టల్కి వెళ్ళిపోయాను. కొద్దిసేపు వెయిట్ చేస్తే మా వాడు వచ్చేసాడు అనమాట. ఫుల్ ఖుషి ఖుషి ఉన్నాడు మా వాడైతే. ఇంకా మా వాడి రూమ్కి వెళ్ళాము. అక్కడేమో హాస్టల్లో లాక్ చేస్తున్నారు. ఇంకా కష్టపడి కిందికి వెళ్ళి కీస్ వాడే తీసుకొచ్చి ఓపెన్ చేసి హాస్టల్కి తీసుకెళ్ళాడు. వాడి హడావిడి మామూలుగా ఉండదు అసలు. ఇంకా వాడి బట్టలన్నీ సర్దేసుకొని అక్కడ నుంచి బిర్యానీ తినేసి మళ్ళీ ఆటో చేసుకొని బస్ స్టాప్కి వచ్చేసాము. ఇంకా బస్ స్టాప్లో మదనపల్లి బస్ రెడీగా ఉండే, ఇంకా గబగబా ఎక్కేసాము. ఎక్కిన కొద్దిసేపే మా వాడు అల్లరి, తర్వాత స్లీప్ వేసేస్తాడు. పాపం మా డ్రైవర్ గారు 4 అవర్స్ కష్టపడి తోలి మదనపల్లిలో దింపారు. మదనపల్లిలో కదిరి బస్ రెడీగా ఉండింది, ఎక్కేసాము. ఇంకా మాకు సీట్స్ లేవన్నమాట. ఇంకా స్టాండింగ్లో కొద్దిసేపు అట్లా ఇట్లా చేసి మొలకల చెరువు వచ్చేసాము. బండి తీసుకొని పెట్రోల్ పట్టించుకొని కొద్దిసేపు వెయిట్ చేసేసరికి వాళ్ళ నాన్న వచ్చారు. ఏదో లోడ్ ఉన్నిందంట, దానికోసం వచ్చారు. ఇంకా వాళ్ళ నాన్న జతలో పోయి ఒక కొబ్బరి బొండం తాగేసాము ఇద్దరము. ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళిపోయారు, నేను భవిష్ ఇద్దరం ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అబ్బా వీళ్ళ ప్రేమలు ఒక్క రోజే, ఆ తర్వాత అల్లరి స్టార్ట్. ఇంకా అమ్మ ముద్ద మటన్ చేసింది, తినేసి స్లీప్ వేసేసాము. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.